హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
చాప్టర్ టెన్. అందరికీ నచ్చేటటువంటి విజ్ఞప్తి. నేను పుట్టి పెరిగింది మిసూరీలోని జెస్సీ జేమ్స్ అనే గ్రామపు పొలిమేరల్లో. మిసూరీలోని కిర్నీ అనే చోట ఉన్న జేమ్స్ ఫామ్కి నేను ఒకసారి వెళ్ళాను. అప్పట్లో జెస్సీ జేమ్స్ కొడుకు అక్కడ ఉండేవాడు. జెస్సీ రైళ్లలో ఎలా దోపిడీ దొంగతనాలు చేసేవాడు, బ్యాంకుల్ని ఎలా దోచుకునేవాడు, ఆ దోచిన డబ్బుని తన చుట్టుపక్కల ఇళ్లల్లో ఉండే రైతులు తమ తాకట్లను విడిపించుకోవటానికి ఇచ్చి ఎలా సాయం చేసేవాడో అనే విషయాలన్నీ అతని భార్య నాకు కథలు కథలుగా చెప్పేది. జెస్సీ జేమ్స్ బహుశా తను ఒక ఆదర్శవాదినని అనుకున్నాడు. డచ్ షుల్టూజ్ల, టూగన్ క్రాలీ, అల్ కపోనాలా, ఆ తర్వాత వచ్చిన ఎంతోమంది గాడ్ ఫాదర్లు కూడా సంఘటిత నేరాలు చేస్తూ అలానే అనుకుంటూ ఉంటారు. ఇక్కడ నిజమేమిటంటే మీరు చూసే వ్యక్తులందరూ తమ గురించి ఎంతో గొప్ప అభిప్రాయం ఏర్పరచుకున్నవారే. వాళ్ళ అంచనా ప్రకారం తాము ఎంతో సంస్కారం, నిస్వార్థత గలవారే. ఒక వ్యక్తి ఒక పని చేయటానికి సామాన్యంగా రెండు కారణాలుంటాయి. ఒకటి మన మనసుకి వినటానికి నచ్చేది, ఇక మరొకటి నిజం అనిపించేది అని జే ఫైర్ పాయింట్ మోర్గన్ ఒకసారి అన్నాడు. ప్రతి మనిషికి అసలు కారణం ఏమిటో తెలుసు, దాని గురించి పెద్దగా చెప్పవలసిన పని లేదు. కానీ మనం అందరం మనస్ఫూర్తిగా ఆదర్శవాదులం. అందుచేత మన మనస్సుకు నచ్చే కారణాలను గురించి ఆలోచిస్తాం. అందుకని మనుషుల్ని మార్చాలి అనుకుంటే వారిలోని ఉదాత్తమైన భావాలకే అప్పీలు చేయండి. వ్యాపార సంబంధమైన వ్యవహారాల్లో ఇది మరీ ఆదర్శవంతంగా అనిపించటం వలన పని జరగదంటారా? చూద్దాం. హామిల్టన్ జే పారెల్ విషయం ఉదాహరణకి తీసుకుందాం. అతను పెన్సిల్వేనియాలోని గ్నెనోలెన్ అనే చోట ఉండే పారెల్ మిషెల్ కంపెనీ నడిపించేవాడు. వాళ్ళ కంపెనీ ఇళ్లని అద్దెలకిచ్చేది. ఒక కిరాయిదారు ఎప్పుడూ దుమదుమలాడుతూ ఇల్లు ఖాళీ చేస్తానని బెదిరిస్తూ ఉండేవాడు. అతని లీజ్ ఇంకో నాలుగు నెలలకి కాని పూర్తి కాదు. అయినా ఆ గడువుతో తనకేమీ సంబంధం లేదని, ఇల్లు వెంటనే ఖాళీ చేస్తున్నానని అతను నోటీసిచ్చాడు. మా క్లాసులో ఫారెల్ జరిగిన సంగతి చెప్పాడు. వాళ్ళు నా ఇంట్లో చలికాలం అంతా ఉన్నారు. చలికాలంలోనే ఇళ్ల అద్దెలు చాలా ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్ వరకు నాకు అద్దెకి ఎవరూ దొరకరని నాకు తెలుసు. ఈలోగా ఆ ఇంటి మీద వచ్చే రాబడి ఏమీ ఉండదని గ్రహించి నేను భయపడ్డాను. మామూలుగా అయితే నేను కిరాయిదారు దగ్గరికి వెంటనే వెళ్ళి లీజ్ పేపర్లను మళ్ళీ ఒకసారి చదివి చూడమని చెప్పేవాణ్ణి. అతను కనుక ఇప్పుడు ఖాళీ చేసి వెళ్తే మిగిలిన నాలుగు నెలల అద్దె మొత్తం అతను కట్టవలసి ఉంటుందని, నేను దాన్ని వసూలు చేయకుండా వదిలిపెట్టనని అని ఉండేవాణ్ణి.
అయినా నేనేమాత్రం తొందరపడకుండా, పెద్ద గొడవేమీ చేయకుండా చిన్న ఎత్తుగడ వేసి ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాను. నేను అతనితో, మిస్టర్ do, నేను మీరు చెప్పిన కథంతా విన్నాను. అయినా మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్తారని నమ్మలేకపోతున్నాను. ఈ ఇల్లు అద్దెకిచ్చే పనిలో నేను చాలా ఏళ్లుగా ఉంటూ ఉండటం వల్ల నేను మానవ స్వభావం గురించి కొంత నేర్చుకోగలిగాను. ఆ అనుభవంతో మిమ్మల్ని అంచనా వేస్తే మీరు ఆడి తప్పని మనిషిలా నాకు కనిపించారు. నేను ఆ సంగతి రూఢీగా చెప్పగలను. కావాలంటే పందెం కూడా వేస్తాను. సరే, నేను ఒకటి చెప్తాను. అలా చేయగలరేమో ఆలోచించండి. మీ నిర్ణయాన్ని కొన్నాళ్ళు వాయిదా వేసి దాని గురించి బాగా ఆలోచించండి. వచ్చే నెల ఒకటో తారీఖున మళ్ళీ మీరు అద్దె ఇవ్వాలి. ఆ లోపల మీకు ఇంకా ఇల్లు ఖాళీ చేసే ఉద్దేశం ఉంటే నాకు చెప్పండి. అప్పుడిక మీ నిర్ణయానికి నేను అడ్డు చెప్పనని మాటిస్తున్నాను. అప్పుడు మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయనిస్తాను. మీ గురించి నా అంచనా తప్పని ఒప్పుకుంటాను. కానీ ఇప్పటికీ మీరు ఇచ్చిన మాట జవదాటని వారని, మీ కాంట్రాక్ట్ పూర్తయ్యేదాకా ఇల్లు ఖాళీ చేయరని నమ్ముతున్నాను. మీకు తెలియనిదేముంది? మనం మనుషులమైనా అయి ఉండాలి, లేదా కోతులమైనా అయి ఉండాలి. అందులో మనం ఎలా ఉండాలి అనే నిర్ణయం మనమే తీసుకోవాల్సి ఉంటుంది అని అన్నాను. సరే, ఒకటో తారీఖు రానే వచ్చింది. ఆ పెద్ద మనిషి స్వయంగా నా దగ్గరికి వచ్చి అద్దె కట్టాడు. తను తన భార్య మాట్లాడుకుని అక్కడే ఉందామని నిర్ణయించుకున్నారని అన్నాడు. లీజ్కి కట్టుబడి ఉండటమే న్యాయమైన పని అని తీర్మానించామని చెప్పాడు. లార్డ్ నార్త్క్లిఫ్ ఫోటోని ఒక పత్రిక ప్రచురించింది. ఆ ఫోటో పత్రికలో ప్రచురించబడటం ఆయనకిష్టం లేదు. కానీ ఆయన ఆ నా ఫోటోని ఇక మీదట ఎప్పుడు ప్రచురించకండి, నాకు అది ఇష్టం ఉండదు అని సంపాదకునికి ఉత్తరం రాశాడా? లేదు. అంతకన్నా ఉదాత్తమైన భావాలకి అప్పీల్ చేశాడు. తల్లి పట్ల మనందరికీ ఉండే గౌరవాన్ని గురించి, ప్రేమ గురించి జ్ఞాపకం చేస్తూ ఆయన ఇలా రాశాడు. దయచేసి ఇంకెప్పుడు ఆ ఫోటోను ప్రచురించకండి, మా అమ్మకి ఆ ఫోటో అంటే ఇష్టం లేదు. జాన్ డి రాక్ఫెల్లర్ జూనియర్కి పత్రికల ఫోటోగ్రాఫర్లు తన పిల్లల ఫోటోలని తీయటం నచ్చలేదు. వాళ్ళ చేత ఆ పని ఆపించడానికి కూడా ఆయన ఇలాంటి ఉదాత్తమైన భావాలకి అప్పీల్ చేశాడు. వాళ్ళ ఫోటోలు పత్రికల్లో వేయటం నాకు ఇష్టం లేదు అని ఆయన అనలేదు. మన అందరి గుండెలోతుల్లో ఉండే కోరికనే ఆయన కారణంగా పేర్కొన్నాడు. అదే మన పిల్లలు ఎటువంటి హానికి గురి కాకూడదని మనం మనసారా కోరుకుంటాం అన్న విషయం. చూడండి, మీకు అందరికీ నేను చెప్పేది తప్పక అర్థమవుతుంది. మీకు పిల్లలున్నారు. కనీసం మీలో కొంతమందికి, చిన్నపిల్లలకి మరీ ఎక్కువ ప్రచారం దొరకటం మంచిది కాదని మీకు తెలుసుగా అన్నాడు. మెయిన్ నగరంలో ఉండే సైరస్ ఎస్కే కర్టిస్ అనే బీద కుర్రాడు పెద్దయ్యాక తను కృషి చేసిన రంగంలో ఎంతో ఎత్తుకెదిగి మిలియన్లు సంపాదించినప్పటికీ the Saturday Evening Post, Ladies Home Journal అనే పత్రికల్ని ప్రారంభించిన కొత్తలో రచయితలకి మిగతా పత్రికల వాళ్ళకి ఇచ్చినంత పారితోషికం ఇవ్వలేకపోయాడు. పెద్ద పెద్ద రచయితలకి పెద్ద మొత్తాలు ఇచ్చి రాయించుకోవటానికి అతనికి తాహతు లేదు. అందుకని వారిలోని ఉదాత్తమైన భావాలకి అప్పీల్ చేసేవాడు. ఉదాహరణకి లిటిల్ ఉమెన్ అనే గొప్ప నవల రాసిన లూయిసా మే ఆల్కాట్ వంటి సుప్రసిద్ధ రచయితని ఒప్పించి తన పత్రికలకి రచనలు చేయించాడు. ఆ సమయంలో ఆమె పేరు దేశమంతటా మారుమోగుతూ ఉండేది. అయినా ఆమె చేత తన చిన్న పత్రికకు రాసేటట్టు చూశాడు. అది ఎలా సాధ్యమైందంటే వంద డాలర్లకి చెక్కు ఆమెకి కాక ఆమెకి ఎంతో ఇష్టమైన దాతృత్వ సంస్థకి తను పంపుతున్నట్లు చెప్పేవాడు.
ఇక్కడ ఎవరైనా ఒక సంగీతుడు నన్ను ఆపి ఏ నార్త్ క్లిఫ్కో, రాక్ఫెల్లర్కో లేక భావుకుడైన నవలా రచయితకో అది సాధ్యం కావచ్చు. కానీ ఏది నా బిల్లులు చెల్లించకుండా నన్ను మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్న మొండి సికండుల దగ్గర అది పనిచేస్తుందేమో చూపించండి అనవచ్చు. అతను అన్నది నిజమే కావచ్చు. అన్ని సమయాల్లోనూ అందరి దగ్గర ఆ పాచిక పారకపోవచ్చు. అవును, అందరి దగ్గర పనికొచ్చేదంటూ ఏదీ లేదు. కానీ మీకు ప్రస్తుతం లభిస్తున్న ఫలితాలు తృప్తికరంగా ఉంటే వాటిని మార్చటం ఎందుకు? ఒకవేళ మీరు తృప్తి కలగకపోతే కొత్త ప్రయోగాలను చేయటంలో తప్పేమిటి? ఏది ఎలా ఉన్నా జేమ్స్ ఎల్ థామస్ చెప్పిన ఈ కథ వినటం మీకు ఆనందాన్ని ఇస్తుందనుకుంటున్నాను. అతను ఒకప్పుడు నా విద్యార్థి. కార్లు సర్వీసింగ్ చేయించుకున్న తర్వాత ఆరుగురు వినియోగదారులు ఒక కార్ల కంపెనీకి బిల్లు చెల్లించడానికి నిరాకరించారు. పూర్తి బిల్లు కట్టనని ఏ ఒక్కరూ అనలేదు. కానీ ఆ బిల్లులో ఏదో ఒక పనికి వేసిన ఛార్జ్ మాత్రం తప్పని అన్నారు. వాళ్ళందరూ తమ బిల్లుల మీద సంతకాలు పెట్టారు. అందుచేత కంపెనీకి ఆ బిల్లులోని మొత్తం సరిగ్గానే ఉందని తెలిసింది. అదే మాట కంపెనీ వాళ్ళతో అంది. అదే కంపెనీ చేసిన మొదటి తప్పు. గడువు తేదీ దాటిపోయినా ఆ బిల్లుల్ని వసూలు చేసేందుకు రుణ విభాగంలోని ఉద్యోగులు తీసుకున్న చర్యల కింద ఇస్తున్నాను. వాళ్ళు కృతకృత్యులై ఉంటారని అనుకుంటున్నారా? ఒకటి, వినియోగదారులు ఇళ్లకు వెళ్లి ఎంతో కాలం క్రితం చెల్లించి ఉండవలసిన బిల్లు మొత్తాన్ని వసూలు చేసుకోవటానికి వచ్చామని నిర్మోహమాటంగా చెప్పారు. రెండు, కంపెనీ అభిప్రాయం సరైనదని, అందులో ఏమీ సందేహం లేదని స్పష్టంగా తెలిపారు. అందుచేత వినియోగదారులదే తప్పంతా అని కూడా అన్నారు. మూడు, కార్ల గురించి కంపెనీకి ఉన్న పరిజ్ఞానం వాళ్లకు ఉండే అవకాశమే లేదని అన్నారు. మరి ఇక దీనిలో వాదించడానికి ఏముంది? నాలుగు, ఫలితం వాళ్ళు వాదించుకున్నారు. పైన చెప్పిన చర్యలేమైనా వినియోగదారులను ఒప్పించగలిగాయా? వాళ్ళు బిల్లు చెల్లించారా? దీనికి సమాధానం మీరే చెప్పగలరు. ఈ పరిస్థితిలో రుణ విభాగం మేనేజర్లు లాయర్ల సాయంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. అదృష్టవశాత్తు ఈ విషయం జనరల్ మేనేజర్ దృష్టిలోకి వచ్చింది. మేనేజర్ బాకీ చెల్లించని ఈ వినియోగదారుల వివరాలను పరిశీలించాడు. గతంలో వాళ్ళు బిల్లు చెల్లించడంలో ఎటువంటి ఆలస్యం చేయలేదని తెలిసింది. ఈసారి ఏదో పెద్ద పొరపాటు జరిగింది. బిల్లు వసూలు చేసుకునే పద్ధతిలో ఏదో ఘోరమైన తప్పు జరుగుండాలి. అప్పుడు అతను జేమ్స్ ఎల్ థామస్ని పిలిచి ఆ ఆరుగురు మొండిఘటాల దగ్గర బిల్లు మొత్తం వసూలు చేయమని చెప్పాడు. మిస్టర్ థామస్ తీసుకున్న చర్యలేమిటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఒకటి, నేను కూడా ఈ ఒక్కొక్క వినియోగదారు దగ్గరికి బిల్లు మొత్తాన్ని వసూలు చేయడానికి వెళ్ళాను. ఆ బిల్లు సరైనదేనని మాకు రూఢిగా తెలుసు. కానీ నేను దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కంపెనీ ఏం చేసిందో లేక ఏం చేయలేకపోయిందో తెలుసుకోవటానికే అక్కడికి వచ్చానని వారితో చెప్పాను. రెండు, వినియోగదారు చెప్పేది వినేదాకా నేను ఎటువంటి అభిప్రాయాన్ని చెప్పలేనని స్పష్టంగా చెప్పాను. కంపెనీ ఎప్పుడూ పొరపాటు చేయలేదని ధీమాగా చెప్పలేనని అన్నాను. మూడు, నాకు కావాల్సిందల్లా అతని కారు గురించి తెలుసుకోవటమే అని, తన కారు గురించి అతనికి తెలిసినంతగా ఈ లోకంలో ఇంకెవరికీ తెలియదని అన్నాను. ఆ విషయం మీద అతనే సాధికారంగా మాట్లాడగలడని చెప్పాను. నాలుగు, నేను అతన్ని మాట్లాడనిచ్చాను. ఆసక్తితోనూ సానుభూతితోనూ అతను చెప్పేదంతా శ్రద్ధగా విన్నాను. దానికోసమే అతను ఎదురుచూశాడు. దాన్నే అతను ఆశించాడు.
ఐదు, ఆఖరికి వినియోగదారుడు నా మాటలు వినే మూడ్లో ఉన్నప్పుడు నేను అతనిని న్యాయంగా ఆలోచించమని అర్థించాను. అతనిలో ఉన్న ఉదాత్తమైన భావాలకి అప్పీల్ చేశాను. మొట్టమొదటిగా నేను చెప్పదలుచుకున్నది, మా కంపెనీ ఈ సమస్యని చాలా అవకతవకగా పరిష్కరించడానికి ప్రయత్నించింది. మా ప్రతినిధుల్లో ఒకరు మీకు చాలా ఇబ్బందిని, చికాకుని, కోపాన్ని కలిగించాడు. అలా జరిగి ఉండకూడదు. నేను దీనికి చాలా చింతిస్తున్నాను. నేను మా కంపెనీ ప్రతినిధినే కాబట్టి కంపెనీ తరపున క్షమాపణ చెప్పుకుంటున్నాను. ఇక్కడ కూర్చుని మీకు అదంతా విన్న తర్వాత మీరు ఇంత న్యాయంగా ఓర్పుతో ప్రవర్తిస్తున్నందుకు మిమ్మల్ని అభినందించకుండా ఉండలేకపోతున్నాను. మీరు న్యాయం తెలిసినవారు, ఓరిమి కలవారు కనుక నా కోసం మిమ్మల్ని ఒక పని చేయమని అడుగుతున్నాను. ఆ పని మిగతా వారు ఎవరూ చేయలేరు, మీరే చెయ్యాలి. ఎందుకంటే దాని గురించి మీకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలీదు. ఇదిగో, ఇది మీ బిల్లు. మా కంపెనీ ప్రెసిడెంట్ని అడిగినంత నిర్భయంగా దీన్ని సర్దుబాటు చేయమని అడగటానికి నాకు మీ మీద తగినంత నమ్మకం ఉంది. నేను ఈ సంగతి మీకు వదిలేస్తున్నాను. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మాకు అది అంగీకారమే అని అన్నాడు. అతని బిల్లును సర్దుబాటు చేశాడా? అవును, అతను చెల్లించాడు. పైగా అలా చేయటం వల్ల అతనికి చాలా ఆనందం కూడా లభించింది. బిల్లులు మొత్తాలు నూట యాభై డాలర్ల నుంచి నాలుగు వందల డాలర్ల మధ్యలో ఉన్నాయి. కానీ వినియోగదారులు ఎవరైనా స్వార్థంతో ప్రవర్తించారా? అవును, ఒకే ఒక వ్యక్తి అలాగే ప్రవర్తించాడు. బిల్లులో పొరపాటుగా మేము చేర్చామని అతను భ్రమపడిన మొత్తాన్ని ఇవ్వనంటే ఇవ్వనని మొండికేశాడు. కానీ మిగతా ఐదుగురు మా కంపెనీకి మొత్తం డబ్బు చెల్లించారు. అసలు ముఖ్యమైన విషయం మీకు ఇప్పుడు చెప్తాను. ఆ తర్వాత రెండేళ్లలో మా కంపెనీలో కొత్త కార్లని ఆ ఆరుగురు కొన్నారు. ఒక వినియోగదారు గురించిన వివరాలేమీ తెలియనప్పుడు వాళ్ళతో వ్యవహరించడానికి ఒకటే మార్గం ఉంది. అది వాళ్ళు చిత్తశుద్ధి గలవాళ్ళని, విశ్వాసపాత్రులని, ఎప్పుడు నిజమే చెప్తారని, బిల్లులు సరిగ్గా ఉన్నాయని వారు అనుకున్న పక్షంలో వాటిని అప్పటికప్పుడు చెల్లించడానికి సిద్ధంగా ఉంటారని అనుకోవటం. అనుభవం నాకు ఈ పాఠం నేర్పింది. ఇంకో రకంగా, బహుశా ఇంకా స్పష్టంగా చెప్పాలి అంటే, వాళ్ళు నిజాయితీపరులు. తమ కర్తవ్యాన్ని నిభాయించుకోవటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. దీనికి భిన్నంగా ఉండేవాళ్ళు చాలా కొద్దిమంది. మోసం చెయ్యాలని చూసేవాళ్ళు కూడా చాలా సందర్భాలలో వాళ్ళు నీతి నిజాయితీ కలవాలని, న్యాయం తెలిసిన వారని మీరు అనుకుంటున్నారని తెలిస్తే మీతో సహకరిస్తారు అని థామస్ అంటాడు. సిద్ధాంతం పది, ఉదాత్తమైన భావాలకి అప్పీలు చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.